విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారికి స్మార్ట్
ఎవరన్నా నీకు ఆఫీసర్లు ఏమన్నా అంటే పోలీసులకు అప్లికేషన్ ఇస్తుంది ఇస్తుందంటే ఏమన్నారు, నువ్వు కూడా అట్లా పని చేయాలి.
అటువంటి మండల క్రీడా పోటీలు నేడు ఈ నవీపేట్ మండల క్రీడోత్సవాన్ని మనమంతా విద్యార్థులంతా ఎంతో క్రమశిక్షణతో, ఎంతో నేర్పుతో వారికి స్వాగతం పలుకుతుందాం.
హే భగవతి సురభారతి తవ చరణోన్ ప్రణమామః. నాద బ్రహ్మమై జయ వాగేశ్వరి, నాద బ్రహ్మమై జయ వాగేశ్వరి శరణముతే గచ్చామః. జయ జయ హే భగవనోన్ ప్రణమామః. త్వమసి శరణ్యా త్రిభువన ధన్యా, త్వమసి శరణ్యా త్రిభువన ధన్యా సురమణి వందిత చరణ. వనరస మధురా కవితా ముఖరా, నవరస మధురా కవితా ముఖరా, స్మిత రుచి రుచిరా భరణా.
వచ్చి ఈ టోర్నమెంట్లను నిర్వహించడం చాలా సంతోషము. నిన్ననే మన NIZAMABAD ముద్దుబిడ్డ నిఖత్ జరీన్
స్కాలర్స్ వేదిక వైపు వస్తున్నారు.
సరే,
ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అంటేనే పద విన్యాసాలతో కూడినటువంటి మార్చ్ పాస్ట్, ఒకే క్రమం, ఒకే బాట, ఒకే నడక ఉన్నటువంటి ఈ దృశ్యం మనం చూస్తున్నాము.
తర్వాత వస్తున్న పాఠశాల
మిగతా విద్యార్థులందరూ కూడా చప్పట్లతో వీరందరినీ కూడా అభినందించాలి.
నెక్స్ట్ వస్తున్న పాఠశాల ఎస్ఎస్ఆర్ హై స్కూల్. మరి చక్కటి మార్చింగ్, చక్కటి సల్యూటు, అద్భుతమైనటువంటి డ్రెస్సులు, చక్కటి యూనిఫామ్ తో మీ ముందుకు వస్తా ఉన్నారు ఎస్ఎస్ఆర్ హై స్కూల్.
గౌరవ వందనం స్వీకరిస్తున్నటువంటి మాన్యులు మన బోధన్ ప్రియజన నాయకుడు అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారు. మిగతా విద్యార్థులందరూ కూడా చప్పట్లతో వారిని మనం ప్రశంసించాలి.
తర్వాత వస్తున్న పాఠశాల
ఎంత అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మన కళ్ళ ముందు ఉంచుతున్నారు. వీరుల విందుగా వందనం స్వీకరిస్తూ మనోహరమైనటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. త్రివర్ణ పతాక రంగులతో నిండుకున్నటువంటి విద్యార్థుల యొక్క గౌరవ వందనం. అదేవిధంగా వందన స్వీకరణం నాగేపూర్ ద్వారా గౌరవ వందనం స్వీకరిస్తున్నటువంటి పాఠశాల యొక్క మార్చ్ పాస్ట్ కార్యక్రమం అందరికంటే ముందుగా వరుసలో భారతమాత నడుస్తున్న చందంగా మన మార్చ్ పాస్ట్ మన పాఠశాల యొక్క క్రమశిక్షణకి బాధ్యతాయుతమైనటువంటి భావి పౌరులను తీర్చిదిద్దే క్రమాన్ని ప్రజలందరి ముందు, ప్రజాప్రతినిధుల ముందు ఉంచు.
సమతకి, సమానత్వానికి, సమరసతకు ప్రతీక.
గట్టిగా చెప్పండి. మరి మూడు రోజుల పాటు ఈ యొక్క కాగడ వెలుగుతుంది.
గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు. కాగడ అంటేనే చీకటిని చిదిమేసి వెలుగు నింపేదే కాగడ. దాన్ని చెప్పడానికి ప్రతీకగా మన ముందర ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు
చిన్న కూర్చోండి బేట, కూర్చోండి కూర్చోండి పిల్లలు కూర్చోండి.
సాంస్కృతిక కార్యక్రమాల కొరకి.
విద్యాధికారి దుర్గాప్రసాద్ గారికి, మరి మండల విద్యాధికారి గణేశ్రావు కులకర్ణి గారికి, మరి గ్రామస్తులకు.
చప్పట్లు చిన్న.
చప్పట్లతో
వావ్! ఇది సార్ ప్రభుత్వ పాఠశాల టాలెంట్. ఒక డాన్స్ మాస్టర్ లేరు, ఏమీ లేరు, స్వతహాగా మేడంల ప్రోత్సాహంతో నేర్చుకున్న ఈ నృత్యం.
మరి ఎంత చక్కటి నృత్యంతో మన అందరినీ కూడా అలంకరిస్తున్న అమ్మాయి చిన్నారిని చప్పట్లతో అందరం కూడా అభినందించండి, గట్టిగా చెప్ప.
నృత్యం, ముఖ కవలికలు మరియు భావభంగిమ ఇవన్నీ కూడా ప్రశంసి
నృత్యం క్లాసికల్ అంటేనే వేషధారణ, అలాంటి భావోద్వేగాలు కల్పించేటట్టే చాలా చక్కటి ప్రదర్శనతో.
మాన్యులు.
సో ఏం పేరమ్మా? సంధ్య. ఏ క్లాస్? ఓ, ఏ ఊరు?
పట్టుకో, నీకు కూడా నేను ఒక ఫైవ్ థౌజండ్ అవార్డు ఇస్తున్నాను. అదేవిధంగా నాళేశ్వరంలో ఆ భగవంతుని నేను ప్రార్థిస్తా, నీకు ఎప్పటికి ఇట్లా ఇసుడు వీపని. ఎవరైనా పని చేయక హోటళ్ళ కాడ కూర్చుండి, కళ్ళు తాగే దుకాణంలో కూడా కూర్చుంటే అట్లా అట్లా చూపి చూపిస్తే కానీ వాళ్ళు పని చేయరు. అందుకొరకే తప్పనిసరిగా ఏ ఎస్ఐ గారు అమ్మాయికి సపోర్ట్ చేయండి, ఆమె ఆమె పట్టుకోను. శివతాండవం చేసినప్పుడు మనకు డిసిప్లిన్ కూడా చేస్తూ ఉంది కాబట్టి తప్పనిసరిగా అరే నాగేశ్వరులకు చెప్తున్నా, మళ్ళీ అమ్మాయి మీద ఏం బెదిరించినా సప్పుడు దాకా పని చేసుకోండి, సరేనా? రైట్.
హెచ్ఎస్ గర్ల్స్ పాఠశాల నుంచి నృత్యం చేయడానికి
ఐదు వేల రూపాయల cash prize. Thank you sir, thank you sir, thank you sir,
క్లాసులో కూడా క్లాస్లో ఫస్ట్ వచ్చింది, క్లాస్ ఫస్ట్. అదేవిధంగా డ్యాన్స్ చేసి శివతాండవం చేసింది. చేసి ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళకు జాగ్రత్త అని చెప్తా ఉన్నారు కాబట్టి అందుకొరకు అవార్డు ఇస్తున్నా.
thank you sir.
संदेशे आते हैं, हमें तड़पाते हैं, चिट्ठी आती है, पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। संदेशे आते हैं, हमें तड़पाते हैं, चिट्ठी आती है, वो पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है।
త్రివర్ణ రూపమైనటువంటి కమలంలో భారత మాత త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని నిలుచున్నటువంటి దృశ్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాము.
मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। मेरा जूता है जापानी, ये पतलून हिंदुस्तानी, सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी।
हर करम अपना करेंगे ऐ वतन तेरे लिए।
दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमान के तले। जय हो, जय हो। चक दे चक दे इंडिया, चक दे इंडिया,
కొట్టాలి, అభినందించాలి.
చప్పట్లు చిన్న గ్రేట్ అచీవ్మెంట్, గ్రేట్ అచీవ్మెంట్ ఇది ఈ పాఠశాలకు, ఈ గ్రామానికి.
అంత సులభమేమీ కాదు. ముఖ్య అతిథుల వారి యొక్క సమయాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి.
నవీపేట్ మండల అంతర పాఠశాలల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు క్రీడోత్సవములలో విధేయతతో క్రీడా నియమావళి పట్ల గౌరవముతో నిజమైన క్రీడా స్ఫూర్తితో సత్యమును పెంచుతూ క్రీడోత్సవములను విజయవంతం చేయగలమని.
మైనటువంటి ఈ యొక్క దృశ్యాన్ని మనం గమనిస్తూ ఉన్నాము, చూస్తూ ఉన్నాము. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం తరపున నుండి ఎమ్మెల్యే గారికి గజమాలతో సత్కరించడం సత్కరించి ఏదైతే మనం ఆతిథ్యం ఆతిథ్యాన్ని ఇస్తున్నటువంటి పాఠ
సూచనలు ఇస్తూ వారిచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహించబట్టే ఈ రోజు ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా ప్రారంభించుకున్నాం. రావాలని మా ఆకాంక్ష sir. Thank you, thank you sir. మా జన్మ పవిత్ర పావనమైంది మిమ్మల్ని ఇలా సత్కరించుకోవడము. మంచి మనసున్న మా నాయకులు మా గ్రామానికి రావడము, మా గంగాధర్ గోదావరి నది ఒడ్డున పవిత్రమైనటువంటి ఈ గ్రామంలో మరి ఆ యొక్క భగవంతుని ఆశీర్వచనాలతో.
మనం వేదికలో పైన మనం చూస్తున్నాం గజమాలతో.
మన భవిష్యత్తు నిర్ణయించుకోవటానికి మనం ఇంకా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు జీవించటానికి బాగా విద్యావంతులై బాగా చదువుకొని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికి సౌకర్యాలు చేస్తూ తప్పనిసరిగా స్ట్రెంత్ పెంచుకుంటూ మీకు ఏదైతే ఉపాధ్యాయులు మీ కొరకు టీచింగ్ చేసేవారు ఉపాధ్యాయులందరికీ చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేకుంటే మీ అందరినీ మంచి విద్యావంతులు చేస్తారని వాళ్ళకి ప్రమోషన్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ మా వంతు చేస్తూ ఉన్నాం. కానీ నా పేరెంట్స్ కూడా మా మండల్ కానీ డిస్టిక్ కానీ స్టేట్ కానీ దయచేసి విద్యార్థులను బాగా చూడండి, బాగా చదివియండి, మంచి విద్యావంతులను చేయండి. భవిష్యత్తు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ పై ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది మీరందరూ బాగా చదివిస్తారని. అదేవిధంగా మరి ఇప్పుడు ఎండ బాగుంది కాబట్టి మీ సౌకర్యాల కొరకు మీ హెడ్ మాస్టర్ మోహన్ రెడ్డి కట్టియాలా కట్టిద్దాం, తొందరగా కట్టిద్దాం. అదేవిధంగా నీళ్లున్నాయా? మంచి నీళ్ళు ఆల్ స్కూల్స్లలో స్కూల్స్లలో వాటర్ ఉంది కదా అంతటా, లేకుంటే మనం చేయించుకోండి, ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఎడ్యుకేషన్ కాబట్టి బాత్రూమ్లు కడగటానికి ఇప్పుడే ఎండి గారికి చెప్పాను. నా సెక్రటరీ ఎవరా సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ కారోబార్ అంటారా, సెక్రటరీ అంటారా, ఎవరు బాబు? నుంచి ఐదు లక్షలు ఇస్తాం, వాళ్ళకి తప్పనిసరిగా ఇల్లు కట్టిద్దాం. నువ్వు వాళ్ళకి మేనేజ్ చేసి ఇంకొకళ్ళు ఎక్క ఎక్క పెట్టుకొని ఇక్కడ ఈ బాత్రూమ్లు కూడా కడిపియండి, కొన్ని డబ్బులు ఇస్తారు ఎంత ఒకసారి. మీ ఊర్లో ఉన్నాయా ఏమైనా పైసలు? మీకు తాగడానికి ఇబ్బంది లేకుండా ఉంచుదాం. తప్పనిసరిగా మీరు మళ్ళీ వస్తారు సిక్స్ మంత్స్ తర్వాత. వచ్చినప్పుడు బాగా స్పోర్ట్స్లో కానీ ఇవన్నీ చేస్తూ మీ హెడ్ మాస్టర్ గారు చెప్తా ఉన్నారు, మా నవ్వు ఇది బినోలా స్కూల్లో two thousand twenty one twenty టూలో నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చిందని చెప్తున్నాడు. వచ్చిందా ఉత్తరే చెప్తున్నాడు మీ సారు? అవునమ్మా వచ్చిందా? పాస్ అయిందా మంచిగా? సరే నైంటీ సెవెన్ వచ్చిందని చెప్తా ఉన్నారు. టూ థౌజండ్ ట్వంటీ టూలో నైంటీ సెవెన్ పర్సెంట్ వచ్చిందని చెప్తా ఉన్నారు. మొన్న ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. మీ అందరికి అభినందిస్తూ ఉన్నాను. కీప్ it, అట్లా బాగా చేయండి. మా గ్రామస్తులు కూడా నా మండల్ మా మండల్లో మీ అందరికి సహకరిస్తారు. తప్పనిసరిగా ఉపాధ్యాయులు అంటే గౌరవించండి, మర్యాద ఉంచండి. చిన్న చిన్న వీటికి పిల్లలు చదవకుంటే కోపగిస్తే మీరేం బాధపడద్దు, టీచర్ల మీద ఏం చేయొద్దు, అర్థమైందా? ఆల్ అన్ని స్కూల్స్, అన్ని విలేజ్ పెద్ద మనుషులకు చెప్తా ఉన్నాను, దయచేసి నాకేం కాదు వాళ్ళకేం కాదు, కానీ మన ఫ్యూచర్ కొరకు ఎప్పుడన్నా చిన్న చిన్న వారికి బెదిరియాలని బెదిరిస్తాం, తప్పేమున్నది? మీరు బెదిరియాలని మీరు కొడతారు కదా, వాడు చదువుకుంటే. మీరు నవీపేట మండల్ కానీ డిస్టిక్లో కానీ మంచి ఎడ్యుకేషన్ తెప్పిద్దాం, హాస్టల్స్లో మంచి ఫుడ్ పెట్టిద్దాం, అయినంత మట్టుకు అన్ని బాగా చేసి మీకు చదువుకోవడానికి మీ ఫ్యూచర్ బాగు చేయడానికి ప్రభుత్వం ముందుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్. నవీపేట మండల నవీపేట మండల అంతర్ పాఠశాల క్రీడోత్సవాలకు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాల బాలికల క్రీడలకు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరం గాను ప్రారంభిస్తున్నట్టు ప్రకటిస్తా ఉన్నాం.
గట్టిగా అందరూ చప్పట్లతో.
కూడా పార్టిసిపేట్ చేసినందుకు మీకు అందరికీ కూడాను మరి కృతజ్ఞతలు చెప్తున్నాను. తర్వాత మీరు దీనికి ప్రోత్సహించిన మన గ్రామ ప్రజలు కానీ, తర్వాత స్థానిక లీడర్లు, స్థానిక నాయకులందరూ కూడాను, తర్వాత టీచర్స్, పీఈటీస్ వీరందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాం. ఈ గేమ్స్ తర్వాత తర్వాత గేమ్స్తో పాటు చదువు కూడాను చేస్తున్నాను హెచ్ఎం గారు చెప్పారు. మరి ప్రేరణ ప్రోగ్రాంకి ఒక బా ఒక బాలిక నేషనల్ లెవెల్లో వెళ్ళేందుకు కూడాను ఇప్పుడు వాళ్ళందరూ కూడాను కంగ్రాచులేషన్స్ అందరికీ. తర్వాత మన ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్పినా కూడాను ఫస్ట్ చేయాల్సి వచ్చింది కూడాను, మరి ఏదేమైనా కూడాను మా నా పిల్లడికి డెబ్బై ఐదు పర్సెంట్ అన్ని సబ్జెక్టులు వస్తేనే మరి చదువు చెప్పినట్టు కూడాను టీచర్లు కూడాను నిన్న కూడాను ఉపదేశించడం అయినది. సో దాన్ని సార్ యొక్క మరి ఆకాంక్షని మీరందరూ కూడాను గుర్తులో పెట్టుకొని చదువు అనేది కొనసాగించండి. మన పిల్లలకి మంచి మంచి పాఠశాలలో కానీ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ సీట్లు వచ్చేట్టుగా టెన్ బై టెన్లు కూడా ఎక్కువ వచ్చేట్టుగా మీరందరూ మనందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడాను ధన్యవాదాలు చెప్పుకుంటూ.
మా ఉపాధ్యాయులకు, మా తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా పాఠశాల బ్రహ్మాండంగా మూడు సంవత్సరాల నుంచి అద్భుతంగా నడుస్తున్నది. ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో తొంభై ఏడు శాతం రిజల్ట్ వచ్చింది. ఇరవై రెండు ఇరవై మూడు శాతం ఇరవై రెండు ఇరవై మూడులో తొంభై ఏడు శాతము, గత సంవత్సరము వంద శాతం రిజల్ట్తో ముందుకు పోతున్నాం అన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అలాగే మా పాఠశాల నుండి ఈ సంవత్సరం ప్రేరణ కార్యక్రమంలో సెలెక్ట్ అయ్యి, ప్రేరణ అంటే ఉపన్యాసము, వ్యాసరచన, చిత్రలేఖనము అన్నింటిలో సెలెక్ట్ అయ్యి భవానీ అనే అమ్మాయి దేశంలో మన రాష్ట్రంలోనే అంటే మన జిల్లా నుండి ఒక్కటే అమ్మాయి గవర్నమెంట్ పాఠశాల నుండి ప్రేరణ కార్యంలో సెలెక్ట్ అయ్యి రాష్ట్ర దేశంలో ఉన్న ఇండిపెండెన్స్ డేలో పాల్గొనడం జరిగింది. దానికి మేము ఎంతో గర్వం పడుతున్నాం. మా బినోల గ్రామస్తుల తరపు నుంచి నేను కూడా ఒక హెడ్ మాస్టర్గా గర్వపడుతున్న సంగతి మీకు తెలియజేస్తున్నా. అట్లనే నాలుగు వందల మీటర్ల రన్నింగ్లో, వంద మీటర్ల రన్నింగ్లో కూడా తేజ, భవిత కూడా వారు కూడా రాష్ట్ర స్థాయిలో పాల్గొనడం నేను మా పాఠశాల యొక్క అభివృద్ధిని ఈ రకంగా మీకు సూచిస్తున్నా. అట్లనే చదువులో కూడా మేము ఎక్కడ ఎక్కడ వెనకబడలేదు. ప్రతి పిల్లవాడికి కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాం. చదువులో వెనుకబడిన పిల్లల్ని కూడా ముందుకు తీసుకుపోతున్నాం అన్న సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తూ ఇటు చదువులు, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి దాంట్లో కూడా మేము ముందున్నామన్న సంగతి మీ దృష్టికి తీసుకుపోతున్నాం. అట్లనే ప్రైవేట్ స్కూళ్లకు ప్రభుత్వ పాఠశాలలకు భేదం ఏందనేది లేకుండా మా మా ప్రభుత్వ పాఠశాలలో కూడా మీరు అందరూ చూడొచ్చు, యూనిఫామ్లు, టై, బెల్ట్ అన్ని సమకూర్చే విధంగా మేము చేసినామన్న సంగతి చూసి మీకు తెలియజేస్తున్నా. అట్లనే మా ఉపాధ్యాయులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. వారందరూ కూడా ఈ కార్యక్రమానికి సక్సెస్ చేస్తున్నటువంటి మా ఉపాధ్యాయులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బ్రహ్మాండంగా చదువు చెప్తున్నారు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇవాళ క్రీడలకు ముఖ్యంగా మా పీఈటీ కిషన్ ను నేను మా మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఆయన కూడా. అట్లనే వివిధ